ఓకే అంటున్నారు. లైక్ ఇవ్వండి. రఘు రాకేష్. లైక్ లైక్ హాయ్ ఫ్రెండ్స్ అంటుంది. Thank you అక్క, thank you so much. Comment comment అంటుంది. లైక్ ఇవ్వండి ఫస్ట్. కామెంట్ ఫ్రెండ్స్, హైలో ఉండకండి ఫ్రెండ్స్. దా కిరణ్. Welcome friends, comment friends అంటుంది. Thank you అక్క. Welcome friends. ఎవరి లైవ్లో పోదామన్నా నా లైవ్ కామెంట్స్ కనబడట్లేవు ఇప్పుడు. ఏమో చూడాలి. ఇంక ఇద్దరు ముగ్గురు లైవ్లోకి వెళ్ళినా ఎవరి లైవ్లో కనబడతలేవు. ఏం చేయాలి? లిమిట్ అయిపోయింది, లిమిట్ అయిపోయినట్టుంది. హైలో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి please, support message. Comment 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 friends. ఉన్నారా లైవ్లో? Welcome friends, welcome to my live. Blue colour గారు, బ్లూ కలర్ గారు అంటుంది మా చిట్టి చెల్లి. వజ్రం బంగారం అంటుంది. లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ అంటుంది. మా అక్క బంగారం, మా అక్క బంగారం అంటుంది. Thank you అక్క. కామెంట్ కామెంట్ అంటుంది. శ్రీనన్న వీళ్ళందరూ ఏడిపోయారు. శ్రీనన్న వీళ్ళందరూ ఏడిపోయారు. శ్రీనన్న కూడా వస్తలేడు. శ్రీనన్న కూడా లింక్ పెడతాం. లింక్ పెట్టేసి వచ్చిన. Like share subscribe friends, like share subscribe friends, comment comment friends అంటుంది. Thank you అక్క, thank you so much అక్క.
నాకు ఫాస్ట్గా ఎట్లా చేయాలో తెలుస్తలేదు కామెంట్స్. నా చేయి నొప్పి వచ్చింది ఇందాక, నాకు కూడా నొప్పి వచ్చింది. అంత రిస్క్ తీసుకోక, నాకు కూడా చాలా నొప్పి వచ్చింది ఇందాక. ఫాస్ట్గా ఫాస్ట్గా అంటే సురేష్ అన్న లైవ్లో కొంచెం సేపే హాఫ్ అన్ అవర్కి ఇట్లా ఉన్నా అంతే, చాలా నొప్పి వచ్చింది. ఫాస్ట్గా పెట్టేసరికి. అంత ఫాస్ట్గా అంటే నాకు వస్తూనే లేదు, కానీ పెడుతున్నా కానీ నాకు కళ్ళు కూడా కామెంట్స్ ఇట్లా పైకి వెళ్ళిపోతుంటే కళ్ళు తిరిగినట్లు అవుతున్నాయి. మీరు బాగా పెడతారు, నాకేమో అట్లా వస్తలేదు. Like share subscribe friends, like share subscribe friends, like share subscribe friends అంటుంది. Thank you అక్క, thank you Shivakala అక్క, సపోర్ట్ మెసేజ్ పెడుతుంది. మరి మా పరిస్థితి ఇలా మా పరిస్థితి ఎలా అనుకుంటున్నావురా? ఎక్కువ రిస్క్ తీసుకోకండి అక్క, మెల్లగానే పెట్టాను నేను. ఇప్పుడు నాకు ఇందాక అర్థమైంది. మా అక్క కోహినూరు బంగారం, మా అక్క కోహినూరు బంగారం, మా చిటి చెల్లె వజ్రం. Like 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 share subscribe friends, like share subscribe friends, like share subscribe friends, like share subscribe friends, like comment share, like comment share అంటుంది. Thank you అక్క. లైక్ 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 అంటుంది. Thank you అక్క, thank you. Like share subscribe friends అంటుంది. ఏయ్ welcome friends, welcome to my live. హైలో ఉండకండి, కామెంట్ హైలో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి please, support message. Thank you Shivakala.